Madhavi Latha versus J C గారు. మనకి రీసెంట్‌గా న్యూ ఇయర్ న్యూ ఇయర్‌కి అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి అది ఇదని ఒక madhavi latha గారు పోస్ట్ చేశారు. దానికి ఈయన రియాక్ట్ అవుతూ ఒకటి పెట్టారు. అది బాగా వైరల్ అవుతుంది. అసలు ఏంటి? ఇది ఏం జరుగుతుంది? మాకు కొంచెం క్లారిటీ ఇవ్వండి.
See one second, first నేను madhavi latha version తీసుకుంటా.
హ్మ్.
న్యూ ఇయర్లో బోల్డ్ అన్ని వెన్యూస్ ఉంటాయి, ఓకేనా?
ఓకే.
పలానా వెన్యూకి వెళ్ళకూడదు, వెళ్ళకండి అని ఈవిడ చెప్పడం చాలా తప్పు. జేసీ పార్క్కి వెళ్ళొద్దని చెప్పింది.
ఓకే.
నువ్వెవరమ్మా చెప్పడానికి అక్కడికి వెళ్ళొద్దు అని?
హ్మ్.
కొన్ని ఎలిగేషన్స్ పాస్ చేసాం. అక్కడ మత్తుల్లో మునిగి తేలుతారు, గంజాయి ఉంటుంది, మహిళలకి రక్షణ ఉండదు, మహిళ వస్తే చాలు వెంటనే జాకెట్ చింపేసి కూర్చోబెడతారు, అలా చెప్పేసింది.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఎంత దారుణంగా చెప్పిందంటే, ఇప్పుడు జేసీ గారి ఇలాకాలో మహిళలకి రక్షణ లేదు, మగోళ్ళందరూ గంజాయిలు తీసుకొని ఆడోళ్ళ మీద వికృతంగా విరుచుకు పడతారు, కాబట్టి పలానా ప్రదేశం పెన్నా నది ఒడ్డునున్న జేసీ పార్కు మీకు ప్రమాదకరం, అటు వెళ్ళకండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఎప్పుడైనా సరే ఎలాంటి ఇప్పుడు పలానా రెస్టారెంట్కి వెళ్ళకండి అని మనం చెప్పాము అంటే మనకు అక్కడ ఒక అనుభవం ఎదురవ్వాలి. లేదు లేదు అక్కడ బిర్యానీ సరిగ్గా ఉడకదు, లేదు లేదు అక్కడ బల్ బల్లి వచ్చింది, లేదు లేకపోతే ఇంకేదో అయ్యింది, లేదు వాళ్ళ కిచెన్ నీట్గా ఉండదు, నేను కళ్ళారా చూశాను.
హ్మ్. ఓకే. హ్మ్.
నువ్వు చెప్పవచ్చు, నీకు అధికారం ఉంది, because నువ్వు బాధింపబడ్డావు అక్కడ.
హ్మ్. హ్మ్.
పలానా సినిమా చూడకరా, లేదు లేదు నాకు నచ్చలేదు, లేదు లేదు నాకు బాగా బోర్ కొట్టింది, ఆ పాట వింటే చెవిలో విషం పోసుకున్నట్టుంది, చెప్పు పర్లేదు నీ నీ అభిప్రాయం.
హ్మ్. ఓకే.
పలానా షాప్కి వెళ్ళకు, వద్దొద్దు ఆ ఓనర్ మంచోడు కాదు కరుస్తాడు.
హ్మ్.
పలానా కిరాణా షాప్కి వెళ్ళకు, వాడు చాలా లేటుగా రాసుకుంటాడు, సరుకులు లేటుగా ఇస్తాడు.
హుహు.
పలానా షాపింగ్ మాల్కి వెళ్ళకు, వాళ్ళ బిల్లింగ్ కౌంటర్ పొడవుగా ఉంటుంది, నువ్వు షాపింగ్ ఐదు నిమిషాలు చేస్తే బిల్లింగ్కి రెండు గంటలు పడుద్ది.
ఓకే.
ఇట్లాంటివన్నీ అంటే నువ్వు అనుభవించి చెప్పే అనుభవ సారాలు వేరు.
హ్మ్.
ఒకరిని టార్గెట్ చేసి ఒక బిజినెస్ని దెబ్బతీసే హక్కు ప్రపంచంలో ఎవరికీ లేదు, మన దగ్గర కూడా అసలు లేదు. దానికి కూడా ఒక చట్టం అనేది ఉంది. నీ మీద డిఫేమేషన్, పరువు నష్టం దావా ఎన్ని కోట్లన్నా వేయొచ్చు. అవును, నీ వీడియో రిలీజ్ అవ్వడం పట్లే రోజు ప్రతి ఏటా అదొక బిజినెస్ మా న్యూ ఇయర్ ఈవెంట్, ప్రతి నాకు ఇంత వచ్చేది, నీ వీడియో రిలీజ్ అవ్వడం నేను నష్టపోయానని చెప్పేసి ఆ ఖర్చు అంతా కూడా తీయొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకా చెప్పాలంటే మనిషి మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు మంచినీళ్ళు తాగేటోళ్ళు ఎవరు ఇలా మాట్లాడరు.
హ్మ్.
సీరియస్గా చెప్తున్నా. ఇప్పుడు జేసీ గారి దగ్గర నువ్వు నిజంగా వెళ్తే ఎవడైనా గంజాయి తాగొచ్చి నీ జుట్టు పీకాడా, నీ నడుము గిల్లాడా, నిన్నేమైనా అన్నాడా? నువ్వు బాధింపబడితే అప్పుడు క్లెయిమ్ చెయ్యి, నేను పలానా జేసీ పార్క్కి వెళ్ళాను, ఒకడు గంజాయి తాగొచ్చి నా మీద పడ్డాడు, వెనక నుంచి నన్ను తోశాడు, నాకు చాలా భయం వేసింది, దయచేసి మీరు ఎవరు వెళ్ళకండి అని.
ఓకే. హ్మ్.
అక్కడ జరిగే సిట్యువేషన్ నీకు తెలియనప్పుడు అదే జరుగుద్దని నువ్వు అనుకొని తెల్లారితే ఈవెంట్ అనగా ఈరోజు నువ్వు అక్కడికి మహిళలు వెళ్ళకూడదు అని నువ్వు పోస్ట్ పెడతాడు, దానివల్ల వాళ్ళు కదా నష్టపోయింది.
ఓకే. హ్మ్.
ఎవడి బిజినెస్ని కూడా నష్టపరిచే అంటే లీగల్గా చేసేవి.
ఓకే.
లీగలేది new year event, new year event మా gala night dinner, D J event ఎలా చేస్తారో అది కూడా అంతే.
హ్మ్. అవునవును. అర్థం.
ఇంకా చెప్పాలి అంటే ఆయన చారిటీ కూడా చేస్తాడు. ఫ్రీ ఎంట్రీ అంట కొంత కొన్ని అక్కడ నేను వినింది.
ఓకే. హ్మ్.
టికెట్లు గికెట్లు ఏం లేవు, ఊరోళ్ళు అందరూ వచ్చి ఆ ఆడపడుచులు మగ అందరూ వచ్చి చక్కగా ఆ నైట్ ఎంజాయ్ చేస్తే ఆయన కొంతమంది కళాకారులను పిలిచి నా నియోజకవర్గ ప్రజలు రండి, న్యూ ఇయర్ నైట్ ఎంజాయ్ చేసి వెళ్ళండి అని చెప్పుకుంటాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆయన పరపతిని పరువుని నువ్వు దెబ్బతీసావు. ఇప్పుడు నేను రెండు రకాలు. ఇప్పుడు జేసీ పార్క్లో న్యూ ఇయర్ ఈవెంట్ అయింది, టికెట్ ఈవెంట్.
హ్మ్.
టికెట్ ఈవెంట్ అయితే నువ్వు బిజినెస్ నష్టం చేసినందుకు నీ మీద పరువు నష్టం దావా వేయాలి.
ఓకే.
అది ఫ్రీ ఈవెంట్ అయితే అతని రెప్యుటేషన్ని డ్యామేజ్ చేసినందుకు కూడా నీ మీద పరువు నష్టం దావా వేయాలి, ఏ విధంగా అయినా సరే.
ఓకే.
ఇప్పుడు కుక్ అనుకో వచ్చి డెకరేషన్ పీకేసింది అనుకో, దాన్ని ఏం అనలేము,
హ్మ్. ఆ!
ఓ దెబ్బేస్తాం, అది కయ్యమని వెళ్ళిపోతుంది, ఏ రాకు రాకు అని చెప్పేసి బెదిరిస్తాం, దాన్ని పట్టించుకోం తను చేసిన పనిని.
హ్మ్.
ఇప్పుడు ఈమెను కూడా పట్టించుకోవద్దని అంటున్నా.
ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఆడపడుచును అన్ని మాటలు అంటారా అని చెప్పి వస్తున్నారు జనాలు.
ఓకే.
జేసీ గారు కరెక్ట్గా తిట్టారు, ఆడపడుచుని తిట్టల జేసీ.
హ్మ్.
ఒక రాయిని, ఒక కుక్కని, ఒక జంతువుని, ఒక క్రియేచర్ని, ఒక సంథింగ్ ఏదో వింత వస్తువుని తిట్టాడు.
ఓకే.
మనిషి అని చెప్పుకునే హక్కు madhavi lathaకి లేదు, ఆడదని చెప్పుకునే హక్కు అంతకంటే లేదు.
హ్మ్.
ఎందుకంటే మనిషి అన్న వాళ్ళు, ఆడదన్న వాళ్ళు, మొగలన్న వాళ్ళు ఎవరైనా సరే, ఏ జెండర్ అయినా సరే ఇంత నీచంగా ఒకరి బిజినెస్ గురించి మాట్లాడరు, ఒకరి రెప్యుటేషన్ గురించి మాట్లాడరు, ఒకరి పరువు గురించి మాట్లాడరు, ఒకరి టెరిటరీ గురించి మాట్లాడరు, ఒకరి ఇంటి గురించి అసలు మాట్లాడరు.
హ్మ్. ఆమె ఓన్లీ అంటే అలా మాట్లాడి పెట్టిందా? లేకపోతే చెప్పిందా? నేను ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ చేశా అన్న అది కూడా ఎలాంటి ప్రూఫ్స్ లేవు.
చేయలేదు. నీ నువ్వు చెప్పు, నీకే నీకేదన్నా నిజంగా జరిగి ఉంటే అక్కడికి వెళ్ళుంటే చెప్పు.
హ్మ్.
ఇప్పుడు జేసీ అస్మిత్ ఉన్నాడు, ఆ అబ్బాయికి మంచి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వచ్చి ఎంజాయ్ చేసుకున్నా కూడా నిండిపోతుంది అది.
ఓకే. హ్మ్. హ్మ్.
మంచి ఈవెంట్ ఏదో చేసుకున్నారు వాళ్ళు, ఏదో జనాల్ని ఎంటర్టైన్ చేద్దామని చేసుకున్న ఈవెంట్.
ఓకే.
అది బిజినెస్ అయినా తప్పులేదు, చారిటీ ఈవెంట్ అయినా తప్పులేదు, వాళ్ళ ఇష్టం అది.
హ్మ్. ఓకే.
నేను రెండు రకాలుగా చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అది ఒక టికెటెడ్ ఈవెంట్ అయినా తప్పులేదు, ఎందుకంటే న్యూ ఇయర్ ఈవెంట్ వంద అవుతాయి.
ఓకే.
చారిటీ ఈవెంట్ అయినా తప్పులేదు, వాళ్ళకేదో సేవ చేయాలనిపించింది. నువ్వెవరు మాట్లాడడానికి మధ్యలో ఆ ఈవెంట్ గురించి?
ఓకే.
నువ్వు నిజంగా ఈవెంట్కి వెళ్తే అబ్బాబ్బాబ్బా అక్కడ రణగొణ ధ్వని, నా చెవులు పేలిపోయాయి, మీరు వెళ్ళకండి అమ్మ మీ చెవులు పేలిపోతాయా నువ్వు ఒప్పుకుంటాం.
హ్మ్.
అబ్బాబ్బా అసలు అక్కడ ఫుడ్ బాగాలేదు, అసలు ఇట్లాంటి ఈవెంట్ నేను ఎక్కడా చూడలేదు, ఇంకెక్కడికన్నా వెళ్ళండి నువ్వు పర్లా, అసలు వాళ్ళు తెచ్చిన కళాకారులు సరిగ్గా చేయట్లేదు, నాకన్నా కళాకారుని లేదనుకో నేను వెళ్ళాను, వాళ్ళు బాగా పర్ఫామ్ చేయట్లేదు, అందుకే మీరు కూడా వెళ్ళకండి అని చెప్పు. నీకు అక్కడ ఏదో ఒక ఈవెంట్ జరగాలి కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
నువ్వు పాస్ చేసిన ఎలిగేషన్ ఏంటి? గంజాయి తీసుకొని మగవాళ్ళు ఆడవాళ్ళ మీద విరుచుకుపడతారు, ఆడవాళ్ళకి సేఫ్టీ ఉండదు.
నీకు అన్సేఫ్ అనిపిస్తే నువ్వు చెప్పాలి.
హ్మ్.
నీకు ఎలా అన్సేఫ్ అనిపించింది?
ఇప్పుడు ఆమె చెప్పినవన్నీ అబద్ధాలైతే అసలు మరి ఇంకే కారణం చేత ఇలా చేసిందంటారు?
ఒళ్ళు కొవ్వు అంటారు కొంతమందికి ఉంటాయి.
హ్మ్.
మంచినీళ్ళు తాగే వాళ్ళు ఎవరు మాట్లాడరు, మనిషి అనే వాళ్ళు అసలు మాట్లాడరు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు మాట్లాడతారు. వీళ్ళని నేను ఇప్పుడు మనిషి అనుకోవాలి. ఇప్పుడు అది మనిషి కానప్పుడు ఆమె గురించి మనం మాట్లాడుకోవడం కూడా దండగే.
ఓకే.
ఫస్ట్
అసలా ఇప్పుడు ఈ మెయిన్ ఈ టూ పర్సన్స్‌కి అసలు ఎలాంటి పరిచయం లేదంటారా? ఇంతకుముందు ఏమన్నా క
పరిచయం ఏడ్చినా ఏడవకున్నా నీకు అనవసరం అమ్మాయి.
హ్మ్.
న్యూ ఇయర్కి ఇప్పుడు నువ్వు నీ పెళ్ళికి వెళ్ళొద్దని పది మందికి చెప్పే హక్కు నాకు లేదు. నీ ఇంటికి వెళ్ళొద్దని పది మంది చెప్పే హక్కు నాకు లేదు. నీ రెస్టారెంట్కి వెళ్ళొద్దు, నీ సినిమా చూడొద్దని నీకు చెప్పే హక్కు నాకు లేదు.
హ్మ్.
అంటిల్ అండ్ అన్లెస్ నాకు నీ దగ్గర ఏదైనా బాధింపబడితే అది క్లెయిమ్ చేసుకోండి. నేను అక్కడికి వెళ్ళి ఇలా నష్టపోయాను, నాలా మీరు అవ్వకూడదని నేను చెప్తున్నాను అంటే తప్పు లేదు.
ఓకే.
నువ్వెవరు అమ్మాయి వచ్చి వాళ్ళ వాళ్ళ మీద పడ్డానికి? చెప్పు చీపురు బట్టి తన్నాలి ఇలాంటి వాళ్ళని, అయినా కూడా సిగ్గురాదు.
ఓకే.